ఇప్పుడు ప్రధానంగా మీరు పోటీ చేస్తున్నారు, పోటీలో ఉన్నారు.
అవును సార్, అవును సార్,
ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి అంశాలు గతంలో కూడా మీరు పోటీ చేశారు.
అవును సార్,
ఇప్పుడు గతంలో పోటీ చేసినటువంటి వారు మీరు, తీన్మార్ మల్లన్న ఇద్దరే ఉన్నారు.
అవును అవును,
ఏంటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఏం ఆలోచన చేసినారు, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు, ముఖ్యంగా యువత, విద్యావంతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయి, వాటికి మీ పార్టీ నుండి ఏమి హామీ ఇస్తారు?
తప్పకుండా సార్. ధర్మ సమాజ్ పార్టీ పూర్తిగా భారత రాజ్యాంగాన్ని విశ్వసించి సంపూర్ణంగా మేము అదే మా ప్రణాళికగా పనిచేస్తున్నందుకు మేము గర్వపడుతున్నాం. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అధికరణాలు చెబుతున్నటువంటి విధానాన్ని, ఆ విధానంలో ఈ భారతదేశాన్ని పాలిస్తున్న నాయకులు మొదటి నుంచి ఫాలో అయితే ఈ దేశం ప్రపంచంలోనే సంపన్నంగా మారేది, గొప్ప దేశంగా తీర్చిదిద్దబడేది, పేదరికం అనేది ఉండకపోతుండే.
ఓకే.
85-90% ప్రజలేమో పేదరికంగా ఉంటారు, 10% ప్రజలు ధనిక వర్గంగా ఉన్నదాన్ని ప్రపంచ దేశాలు ఆవగించుకుంటున్నాయి. ఇప్పుడు భారతదేశాన్ని చూసి, మోడీని కావచ్చు, కాంగ్రెస్ని కావచ్చు, వీళ్ళని చూసి ఇంత మానవ వనరులున్న దేశం సార్ ఇది.
ఓకే.
సహజ వనరులు బాగా ఉన్నాయి. సహజ వనరులని సంపూర్ణంగా వాడుకోవడం రాని ఈ దొంగల పాలన ఉంది కదా, మానవ వనరులు కూడా వాడుకోవడం రావట్లేదు.
ఓకే.
కాబట్టే ఈ దేశంలో వర్టికల్గా విభజన జరుగుతుంది. మెజారిటీ ప్రజలు మానవ వనరులేమో బిచ్చగాళ్ళుగా మారిపోతున్నారు, కొద్ది వర్గమేమో పై స్థానంగా పాలకులుగా ఉన్నారు.
ఓకే. ఓకే.
ఈ పాలక వర్గాన్ని ఎప్పుడైతే మనము దించగలిగి ఈ పాలిత వర్గంగా అయితే ఎప్పుడైతే కూర్చోగలుగుతుందో ఈ దేశం మొత్తం బాగుంటుంది.